ఈ కథ పేరు ఇచ్చిన మాట. రచించిన వారు సుబ్రహ్మణ్యం నిష్టల గారు. అది ఒక కుగ్రామం. రాత్రి 10 గంటల సమయం అవుతుంది. బయట హోరుగాలి, పెద్ద వర్షం పడుతుంది. సూర్యమూర్తి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. భార్య సుమతి వంటింట్లో డిన్నర్ ఏర్పాట్లు చేస్తుంది. వాళ్లకు ఉద్యోగరీత్యా అక్కడ ఉండాల్సిన వచ్చింది. ఇక్కడ ఏ విధమైన సదుపాయాలు లేవు. సరైన హాస్పిటల్ కూడా లేదు. అబ్బా, ఎంతసేపు, త్వరగా రా, ఆకలేస్తుంది, కరెంటు పోయేటట్లు ఉంది, చీకట్లో తినలేము అంటూ భార్యని తొందర పెడుతున్నాడు. వస్తున్నానండి, కంగారు పెట్టకండి అంటూ ఒక్కసారిగా అమ్మా అంటూ పొట్ట చేత్తో పట్టుకొని బాధగా అరిచింది. అది విని ఒక్కసారిగా సత్యమూర్తి కుర్చీలోంచి లేచి వంటింట్లోకి పరిగెత్తాడు. గబుక్కున సుమతిని పట్టుకొని హాల్లోకి తీసుకువచ్చి సోఫాలో కూర్చోపెట్టాడు. లోపల గదిలో ఉన్న అతని తల్లి సుభద్ర కూడా హాల్లోకి వచ్చి వెంటనే డాక్టర్ గారికి ఫోన్ చెయ్యి, నేను చెబుతూనే ఉన్నాను, నిండు చూలాలు, ఏవేళ ఎప్పుడైనా పురుడు రావచ్చు, హాస్పిటల్లో జాయిన్ చేయమని, కానీ వింటేనా నువ్వు అంటూ కోడలి పక్కన కూర్చొని ఆమెను సముదాయిస్తుంది. సత్యమూర్తి వెంటనే డాక్టర్ భవానీ ఇంటికి ఫోన్ చేశాడు. కానీ ఆవిడ ఊర్లో లేరని, రాత్రి వచ్చేసరికి ఆలస్యమవుతుందని టౌన్కి తీసుకువెళ్ళమని ఆవిడ భర్త చెప్పారు. సత్యమూర్తికి ఏం చేయాలో తోచడం లేదు. సుమతికి ఇదే మొదటి కాన్పు. పక్కన ఉన్న టౌన్ వెళ్ళటానికి కూడా 2 గంటలు పడుతుంది. సుమతి మెలకలు తిరిగిపోతుంది. సంగతి విని తల్లి కంగారు పడుతుంది. డాక్టర్ భవానీ గారు, మీ కోడలికి కాన్పు చేయించే పూచి నాది అంది. ఇప్పుడు ఊర్లో లేకుండా పోయింది. ఏం చేస్తాం మరి, త్వరగా పద అంటూ తొందరపెట్టింది. ఇక సత్యమూర్తి షెడ్ నుంచి కారు తీశాడు. తల్లి సహాయంతో భార్యను కారులో కూర్చోపెట్టి సుభద్ర కోడలి పక్కన ఆమెను పట్టుకొని కూర్చుంది. బోరున వర్షం. సత్యమూర్తి బాగా బెదిరిపోయి ఉన్నాడు. భార్య పరిస్థితి చూస్తుంటే కంగారుగా ఉంది. 2 గంటల సేపు భార్య నొప్పులు భరించాలి. వాతావరణం చూస్తుంటే భయమేస్తుంది. ఎర్రరెరుపులేని వర్షం కురుస్తుంది. భయంకరంగా ఉరుములు మెరుపులు. కొడుకు పడే కంగారు గమనించి సుభద్ర, అమ్మా దుర్గమ్మ తల్లి కాపాడు, నా కోడలికి సుఖంగా ప్రసవం అయ్యేటట్లు చూడు అని వేడుకుంది. తల్లి బిడ్డలను తీసుకొని నీ కొండకు వస్తానంటూ మొక్కుకుంది. సత్యమూర్తి డ్రైవింగ్ చేస్తూ అప్పుడప్పుడు వెనక్కి తిరిగి చూస్తున్నాడు భార్యకేసి. ఆమె బాగా వేదన పడుతుంది. సుభద్ర, ఒరేయ్ ముందు చూసి నడుపు, అసలే వర్షం, దారి సరిగ్గా కనిపించదు, నువ్వు వెనక్కి తిరిగి చూస్తూ నడపకు అంటుంది. ఉరుములు ఉరుముతున్నాయి. రోడ్డంతా నీరు సెలయేర్లా ప్రవహిస్తుంది. దీనికి తోడు ఉన్నట్టుండి కారుకి ఉన్న వేఫర్స్ పనిచేయడం లేదు.
ఎదురుగా ఉన్న అద్దాలు వర్షం నీటితో నిండిపోయి ఏమీ కనిపించటం లేదు. సత్యమూర్తి చాలా ఇబ్బంది పడుతూ, సుమతి బాధ ఎక్కువగా ఉంది. సుభద్ర కోడలి బాధ చూడలేకపోతుంది. కారు రోడ్డు మీద ఎలా పరిగెత్తుందో దేవుడికే తెలియాలి. ఇంకా టౌన్ చేరటానికి ఎంత వేగంగా వెళ్ళినా ఒక గంట పట్టొచ్చు. సుమతి బాధ ఎక్కువైపోతుంది. సుభద్ర, ఒరేయ్ దీని బాధ చూడలేకపోతున్నాను. ఎక్కడైనా ఏదైనా ఇల్లుంటే ఆపు. ఆ ఇంట్లో ఏ అమ్మనైనా బ్రతిమలాడి పురుడుకి ఏర్పాటు చేయొచ్చు. దారిలో ఏమన్నా అయితే కష్టం అంది. అక్కడే ఒక డాబా ఇల్లు కనపడితే అక్కడ ఆపాడు కారు. ఇంతలోనే ఎదురుగా వస్తున్న ఒక కారు అదుపు తప్పి వీరి కారుకు కుడివైపు రోడ్డు మీద ఉన్న స్తంభానికి గుద్దుకొని బోల్తా పడింది. సత్యమూర్తి ఇదేమీ గమనించే పరిస్థితిలో లేడు. గబగబా కారు దిగి డాబా ఇంటి తలుపు కొట్టాడు. కొద్దిసేపటికి తలుపు తీసుకొని, ఎవరు ఈ అర్ధరాత్రి వర్షంలో అంటూ వచ్చింది ఒక మధ్య వయసు స్త్రీ. సత్యమూర్తి ఆవిడకు విషయమంతా చెప్పి సహాయం కోరాడు. ఆవిడ, అయ్యో అవునా, త్వరగా అమ్మాయిని తీసుకురా అంటూ తలుపులు బార్లా తీసింది. అప్పుడు ఆ వెలుతురులో మూర్తి ఆమె కేసి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. డాక్టర్ భవానీ గారు మీరా, ఏమిటిక్కడ అన్నాడు. అప్పుడు ఆమె కూడా అతని కేసు చూసి, మీరా సత్యమూర్తి గారు, ఇక్కడికి ఎలా వచ్చారు? అతను జరిగిందంతా చెప్పబోయాడు. ఆమె, సరే తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు మీ ఆవిడ్ని తీసుకురండి అంటూ లోపలికి వెళ్ళింది. గబుక్కున వెన్ను తిరిగిన కారు దగ్గరలకు వెళ్ళి తల్లికి విషయం చెప్పి సుమతిని ఇంట్లోకి తీసుకువచ్చాడు. సుభద్ర కూడా లోపలికి వెళ్ళింది. సత్యమూర్తి హమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకొని అక్కడ కుర్చీలో కూలబడ్డాడు. లోపలికి వెళ్తూనే, ఆ దేవుడి మీద దయ వలన మీ చేతిలోనే మా కోడలి పురుడు పోసుకుంటుంది, దైవ సంకల్పం అంది. సుమతి అంత బాధలోనూ చిరునవ్వు నవ్వుతుంది. డాక్టర్ ఇలా అంటుంది, నేను పురుడు పోస్తానని మాట ఇచ్చాను, అది నెరవేరకుండా ఎక్కడికి పోను, ఆ దేవుడు చేసేదేమిటి అంటూ సుమతిని పరీక్షించటం మొదలుపెట్టింది. సుభద్ర ఏదో అడగబోయింది కానీ ఊరుకుంది. హాల్లో కూర్చున్న సత్యమూర్తి ఇందాక బోల్తా పడ్డ కారు గురించి ఆలోచిస్తున్నాడు. స్వతహాగా పరోపకారి బుద్ధి ఉన్నా తాను ఆ సమయంలో తాను ఉన్న పరిస్థితుల్లో ఏమీ పట్టించుకోలేదు అని వాపోయాడు. ఇంతలో లోపల నుంచి పసిబిడ్డ ఏడుపు వినిపించింది. ఒక్కసారిగా సత్యమూర్తి ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. తెల్లవారింది. వర్షం తగ్గిపోయింది. అక్కడే కూర్చొని నిద్రపోయిన సత్యమూర్తి నిద్రలేచి ఆతృతగా లోపలికి గదిలోకి వెళ్ళాడు. అక్కడ సుమతి పక్కన ఉన్న శిశువు కేసి చూశాడు. సుభద్ర, నీకు కొడుకురా, నిన్ను నువ్వు ఒళ్ళు మర్చి నిద్రపోతున్నావు కదా అని లేపలేదు అంటూ పసికందును తీసి అతని చేతుల్లో పెట్టింది. సుమతి ముసిముసిగా నవ్వుతుంది. సత్యమూర్తి చుట్టూ చూసి, డాక్టర్ భవానీ గారేరి అని అడిగారు.
సుభద్ర, ఏమో మరి, ఎప్పుడు వెళ్ళిపోయారో, ఆవిడ ఎప్పుడూ బిజీయే కదా అంది. సుమతి, ఏదేమైనా డాక్టర్ భవానీ గారు సమయానికి వచ్చి ఆదుకున్నారు. లేకపోతే ఆ వర్షంలో టౌను ఎలా వెళ్ళేవాళ్ళమో కదా అంది. ఇంతలో ఎవరో గుమ్మం దగ్గర నిల్చొని ఎవరండి లోపల అంటూ అరుస్తున్నారు. ఆ అరుపుకి గాబరాగా తల్లి కొడుకులు బయటికి వచ్చారు. అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు వీరిని చూసి, ఏమిటండి మీరు తెలిసే ఉన్నారా ఇక్కడ అని అడిగారు. సుభద్ర ఏమిటలా అడుగుతున్నారు అని అడిగింది. అందులో ఒకడు, లేకపోతే ఏమిటమ్మా, ఇది దెయ్యాల మేడ, ఇక్కడ ఎవ్వరూ ఉండరు అన్నాడు. తల్లి కొడుకులు ఆ మాట విని ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. మరో వ్యక్తి, ఇదిగో ఈ యాక్సిడెంట్ చూసారా, రాత్రి జరిగింది అంటూ నిన్న తను చూస్తుండగా బోల్తా పడిన కారు కేసి చూపించాడు. అక్కడ పడి ఉన్న కారుని పోలీసులు పరిశీలిస్తున్నారు. మరో వ్యక్తి, పాపం డాక్టర్ భవానీదేవి గారు టౌన్ నుంచి వస్తుండగా వారి కారుకి యాక్సిడెంట్ జరిగి ఆవిడ చనిపోయారు అని చెప్పారు. ఒక్కసారిగా తల్లి కొడుకుల కాళ్ళ కింద భూమి కంపించింది. సుభద్ర వెంటనే ఇంట్లోకి వెళ్ళబోయింది విషయం చెప్పటానికి సుమతికి. సత్యమూర్తి తల్లిని వారించాడు. సుభద్ర పాపం డాక్టర్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది అనుకుంది. ఇదండి వాళ్ళ కథ. ఈ కథ పేరు ఇచ్చిన మాట. రచించిన వారు సుబ్రహ్మణ్యం నిష్టల గారు. కథ కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి.